ఈ లంచ్ మెనూలో నేను 3 రెసిపీస్ చేశానండి. ఒకటి గుమ్మడికాయ పులుసు, నెయ్యితో చేసిన ముద్దపప్పు, పొటాన్స్తో చేసిన పకోడీ అనమాట. ఈ 3 రెసిపీస్ నేను 3 పార్ట్స్గా డివైడ్ చేసి మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా నేను ఈ వీడియోలో గుమ్మడికాయ పులుసుని మీతో షేర్ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ పైన కడాయిని పెట్టి 2 స్పూన్ల వరకు మస్టర్డ్ ఆయిల్ వేయాలండి. మస్టర్డ్ ఆయిల్ అయితే పులుసుకి టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఆవాలు, మెంతులు, మినపప్పు, జీలకర్ర వేసి మెంతులు ఎర్రబడేంత వరకు ఫ్రై చేసుకొని 4 పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకొని కొద్దిగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒక కప్పు వరకు ఉల్లి తరుగు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తీపి గుమ్మడికాయ తీసుకోవాలండి. తీపి గుమ్మడికాయ అయితే నేను 1 కప్ వరకు పెద్ద ముక్కల్లో కట్ చేసుకుని ఇందులో వేసాను అనమాట. ఈ సైజులో గుమ్మడికాయ ముక్కలు ఉంటేనే పులుసుకి రుచి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఒక స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు మగ్గాక ఇప్పుడు ఇందులో గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలండి. ముందుగా వాటర్ వేసి గుమ్మడికాయ ముక్కలు కాస్త ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా పులుసు వేసాక మరి కాస్త ఉడుకుతుంది కాబట్టి ముందుగా వాటర్లో సగం వరకు ఉడికించుకుంటే ఆ తర్వాత చింతపండు పుల్ల నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అందులో నుంచి పులుపు తీసి ఇందులో యాడ్ చేసుకోవాలి. పులుపు కాస్త తగ్గించి ఇందులో పచ్చి మామిడికాయ వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. పులుపు ఎక్కువగా వేసేసారంటే పచ్చి మామిడికాయ వేస్తే ఇంకా పులుపు అయిపోతుంది కాబట్టి పులుపు కాస్త తగ్గించి పచ్చి మామిడికాయ వేసుకోవాలి. పులుసులో ముక్కలు చక్కగా ఉడికిపోయాక 2 స్పూన్లు బెల్లం పొడి, కొద్దిగా కొత్తిమీర వేసి 3 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ కట్టేస్తే తీయ తీయటి కమ్మటి గుమ్మడికాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది. గుమ్మడికాయ హెల్త్కి చాలా మేలు చేస్తుందండి. ఇందులో విటమిన్ ఈ ఉంటుంది, సి ఉంటుంది, ఫైబర్ అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. దానివల్ల మన ఐస్కి, హార్ట్కి, అలానే మన ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తుంది.